అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. avial కొబ్బరితో చేసే ఒక సైడ్ డిష్. వీటిని ఎక్కువగా కేరళ, తమిళనాడులో చేస్తూ ఉంటారు. కూరగాయలు ఉండటం వల్ల వీటిలో ఎక్కువ న్యూట్రియంట్స్ ఉంటాయి. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా వీటికి కావాల్సిన కూరగాయలన్నీ నేను ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ఇవి చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా. ఇవేంటో మీకు నేను చెప్తాను. కందగడ్డ, క్యారెట్, దోసకాయ, పొట్లకాయ, అరటికాయ, సొరకాయ, బీన్స్, గుమ్మడికాయ, మునక్కాయ అండ్ మామిడికాయ. ఇప్పుడు వీటన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా మసాలా తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సర్ జార్లో 3/4 కప్ అంత పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. 5 తరిగిన పచ్చిమిరపకాయలు, ఒక 10 చిన్న ఉల్లిపాయలు, అర టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకుని వేసి నీళ్లు లేకుండా గ్రైండ్ చేసుకున్నాను. వీటిని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు రెసిపీ కోసం ఒక వెడల్పాంటి కడాయిని తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసి వేడి చేయాలి. ఇప్పుడు కడాయిలో ఒక కప్పంత కందిగడ్డ ముక్కలు, ఒక బౌల్ పొట్లకాయ ముక్కలు, ఒక బౌల్ అరటికాయ ముక్కలు, ఒక బౌల్ బూడిది గుమ్మకాయ, ఒక కప్ బీన్స్, ఒక కప్ క్యారెట్, ఒక కప్ గుమ్మడికాయ ముక్కలు, ఒక కప్ దోసకాయ, ఒక కప్ మునక్కాయలు, ఒక కప్ మామిడికాయ ముక్కలు కూడా వేసి నెమ్మదిగా కలపాలి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పుని వేసి మళ్ళీ కలుపుతున్నాను. ఇందులో పావు కప్పంత నీళ్లు పోసి కలిపి కడాయికి మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత అవి బాగా చక్కగా ఉడికాయి చూడండి. మీరు వీటిని ఎక్కువసేపు వదలక్కర్లేదు, ఎందుకంటే అవి చాలా ముద్దగా అయిపోయి మళ్ళీ పదం చెడిపోతుంది. ఇప్పుడు కూరగాయలు కొంచెం ఉడికిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసి మళ్ళీ కలపాలి. కావాలంటే కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ డిష్కి తప్పనిసరిగా కొబ్బరి చాలా అవసరం. ఇది చాలా మంచి రుచిస్తుంది. avial మంచి వాసన వచ్చిన తర్వాత స్టోవ్లో ఫ్లేమ్లో పెట్టి బాగా గిలకొట్టిన పెరుగుని వేసి మిక్స్ చేసేయండి. పెరుగుతో పాటు ఉన్న కూరగాయలన్నీ బాగా కలపాలి. ఇవి రెండు కలిపిన తర్వాత కడాయిని మూత పెట్టి 5 నిమిషాలు ఉంచండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కడాయిని పక్కన పెడదాం. తాలింపు ప్యాన్లో 3 టీ స్పూన్ల కొబ్బరి నూనె వేసి దాంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ, బాగా సన్నగా తరిగిన 6 చిన్న ఉల్లిపాయలు వేయాలి. ఈ చిన్న ఉల్లిపాయలు డిష్కి ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది. చిన్న ఉల్లిపాయలు కొంచెం రంగు వచ్చిన తర్వాత అందులో కొంచెం కరివేపాకుల్ని వేసి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుని అవియల్లో వేయాలి. అంతే, South Indian side dish avial ready అయింది. ఒకవేళ మీకు నచ్చిన కన్సిస్టెన్సీ కావాలంటే ఇంకా కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇదిగో అద్భుతమైన, చాలా రుచికరమైన, అన్ని విధాల్లో కూరగాయలతో కూడిన avial రెడీ అయింది. వీటిని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుని తింటే భలే ఉంటుంది. అలాగే కొన్ని అప్పడాలు కానీ కొంచెం వడియాలతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ డిష్ని మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.